అందరికీ నమస్తే, Andhra Prabha Bhakthi Channel కి స్వాగతం. నేను మీ సంతోషి. ప్రస్తుతం మనం సికింద్రాబాద్ Temple ALWAL ఉన్నటువంటి శ్రీ ఉమాచంద్ర మౌళీశ్వర దేవాలయానికి అయితే వచ్చాము. ఈ దేవాలయము చాలా పురాతనమైన దేవాలయం, దగ్గర దగ్గర 800 ఏళ్ల చరిత్ర ఉన్న దేవాలయం.
ఇక ఇక్కడ దత్తాత్రేయ స్వామి, చక్కగా దత్తాత్రేయుడికి కూడా గురువారం నాడు చక్కగా పూజలు జరుగుతుంటాయి. ఇక ఆయన అభయం ఇచ్చేటటువంటి మహాదేవుడు అంటే ఈశ్వరుడు. ఇక మనందరికీ తెలుసు ఆదిశంకరులు చక్కగా మనకు అన్నీ కూడా ఉపదేశించిన వాడు ఆ స్వామి. ఆయన గురువులకే గురువు, జగద్గురువు. ఇక పంచముఖ ఆంజనేయ స్వామి చక్కగా మనోజవం మారుత తుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధ ముఖ్యం శ్రీరామదూతం శిరసాన్నమామి. బాలాంజనేయ స్వామి ఉన్నాడు. చక్కగా మంగళవారం నాడు మన్యసూక్తంతో చక్కగా అభిషేకాలు జరుగుతాయి. అందరూ కూడా స్వామివారికి. ఇక్కడ ఇంకొక ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ ఉత్సవమూర్తులు ఉన్నాయి. ఆంజనేయ స్వామి, ఆయన సతీమణి అయినటువంటి సువర్చలాదేవి, వారిద్దరికీ కూడా హనుమత్ జయంతి నాడు చక్కగా కళ్యాణం జరుగుతుంది ఇక్కడ. ఇది విశేషం ఇక్కడ.
సో ఇదండి వాటి ప్రత్యేకమైన ఆలయం. మరొక ఆలయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూ ఉండండి ఆంధ్రప్రభ. కెమెరామెన్ సతీష్ తో సంతోషి, Temple ALWAL నుంచి.